T20 world cup అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ కాబోతుందండి. మొదటి మ్యాచ్ పాకిస్తాన్ నెదర్లాండ్ మధ్య జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి సాయంత్రం 6-7 గంటలకైతే మన USA తోటి అలానే ఇండియా మ్యాచ్ అయితే ఉండబోతుంది. తెలిసిందే, గ్రూప్లో మనకు ఉన్నారు కదా వీళ్ళు, నెదర్లాండ్, పాకిస్తాన్, USA మనమైతే ఉన్నాం. మనకు తెలిసిందే, ఈ గ్రూప్ నుంచి అయితే సూపర్ 8కి అయితే మనమైతే వెళ్తాం. పాకిస్తాన్ కూడా రావచ్చు. ఇంకా చూసుకుంటే ప్రస్తుతానికి ఈ మ్యాచ్లో మ్యాక్సిమం మ్యాచ్ గెలుస్తారు 99%. ఆ 1% చెప్పలేము. టీ20లో ఏదైనా జరగవచ్చు, ఎప్పుడైనా జరగవచ్చు. కాబట్టి మనం అంత ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం ఏదో టేక్ it ఈజీగా ఉంటే చెప్పలేం ఏ టైంలో. USA కూడా మనం చూసాం, కొన్ని కొన్నిసార్లు జలక్ కూడా ఇచ్చింది. లాస్ట్ T20 world cup అనుకుంటా కొన్ని జలక్లు కూడా ఇచ్చింది. కాకపోతే మరి చూద్దాం మరి ఈరోజు ఏం జరిగిద్దో. కాకపోతే మనం ఆటోమేటిక్గా డామినేషనే ఉంటాం, ఎందుకంటే దీనికి పాయింట్లు ముఖ్యం కాబట్టి చూద్దాం మరి ఇప్పుడు ఏం జరిగిద్దో. టీ20లో చెప్పలేం కాబట్టి ఈ మ్యాచ్లో మనం పాయింట్లు కవర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. రన్ రేట్ అది నెట్ రన్ రేట్ అనేది మంచిగా పెట్టుకుంటే బాగుంటుంది. అలానే చూసుకుంటే మీకు ఇంకా ఈ మ్యాచ్లో వచ్చేసి హర్షిత్ రాణా యాక్చువల్గా గాయం కారణంగా అతను మ్యాక్సిమం ఈ టోర్నమెంట్ నుంచే వైదొలగలేక కనిపిస్తూ ఉన్నాడు. ఏదైతే సౌత్ ఆఫ్రికాతో వార్మప్ మ్యాచ్ జరిగిందో ఒక్క ఓవర్ మాత్రమే వేశాడు. ఆ తర్వాత అతను రాలేదు. ఆ తర్వాత రన్అప్లో ఇబ్బంది పడ్డాడు. అతను కొంచెం ఇబ్బంది అయితే పడ్డం చూసాం మనం అయితే. మరి అతనికి లేకపోవడం అనేది కొంచెం లోటు. ఎందుకంటే మీకు బ్యాటింగ్ లైనప్ అక్షర్ పటేల్ దాకున్న తర్వాత హర్షిత్ రాణా వస్తాడు, అతను కూడా ఒక ఆల్రౌండరు. ఆ వచ్చి లాస్ట్లో ఒక సిక్స్లు మెరుపులు మెరిపించే అవకాశం ఉంది. మరి అతని ప్లేస్లో మరి ఎవరు తీసుకొస్తారో చూడాలి. ఎందుకంటే మళ్ళీ ఏమైనా రికవర్ అయ్యి మళ్ళీ బ్యాక్ వస్తాడా ఇమీడియట్గా చూడాలి మరి ఏం జరుగుతుందో. కాకపోతే ప్రస్తుతానికైతే అర్ష్దీప్ సింగ్ బుమ్రాతో అయితే మేనేజ్ చేస్తారు. కాకపోతే హర్షిత్ రాణా ఉంటే ఏంటంటే ఇంకొంచెం ఆ బ్యాటింగ్లో డెప్త్ అనేది మనకు పెరుగుతుంది. మన రీసెంట్ టైమ్స్లో కూడా చూసాం, అతన్ని ఎక్కువగా మ్యాచ్లు ఆడించిన దానికి కారణం కూడా ఇదే. ఎందుకంటే T20 world కప్లో పొరపాటున టక్ టక్ అని వికెట్లు ఏమైనా పడిపోతే ఆ లాస్ట్లో వచ్చేసి ఆ మెరుపులు మెరిపించడానికి అయితే ఆ బ్యాటర్ అయితే అవసరం ఉంటుంది. ఎందుకంటే గట్టి భారీ భారీ షాట్లు అయితే ఆడగలరు. అంతమించి వాషింగ్టన్ సుందర్ కూడా ఎంతవరకు ఫిట్ అనేది తెలియదు. తిలక్ వర్మ ఫిట్నెస్ గురించి మనం క్లియర్గా చెప్పుకోవచ్చు, అతను ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే వార్మ్ మ్యాచ్లో ఎలా ఆడాడు మనం చూసాం, మంచి ఆ ఇన్నింగ్స్ ఆడడం చూసాం. కాబట్టి అతనైతే ఫిట్గా ఉన్నాడు. ఇంకా టీంలో మార్పులు ఏమి ఉండకపోవచ్చు, మొన్న ఆడిన ప్లేయింగ్ లెవెల్ క్లియర్గా ఉండే అవకాశం ఉంది. ఇంకా చూసుకుంటే నేను అనుకోవటం అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివమ్ దుబే, ఇక్కడికి ఏడుగురు అయిపోయారు. అక్షర్ పటేల్ 8 మంది అయిపోయారండి. ఆ 8 మంది అయిపోయారు. ఆ తర్వాత చూసుకుంటే మీకు ఇంకెంతమంది, ముగ్గురు కావాల్సి ఉంటుంది. వరుణ్ చక్రవర్తి, ఆ తర్వాత చూసుకుంటే 9, ఆ తర్వాత బుమ్రా, అర్ష్దీప్ సింగ్. ఏదైతే బ్యాటింగ్ లైనప్ అయితే ఉండే అవకాశం కనిపిస్తుందండి. ఎందుకంటే మీకు 8వ నెంబర్ బ్యాటర్ వరకు అయితే మీకైతే అక్షర్ పటేల్ బ్యాటింగ్ చేస్తాడు కాబట్టి అక్కడ వరకు ఉంటుంది. ఇంకా మీరు చూసుకుంటే బౌలింగ్లో చూసుకుంటే అర్ష్దీప్ సింగ్, బుమ్రా ఉన్నారు, ఇద్దరు fast bowling. Varun Chakravarthy mystery spinner ఉన్నారు. ఇంకా చూసుకుంటే అక్షర్ పటేల్ కూడా స్పిన్నర్ కాబట్టి 4 బౌలర్స్. ఐదో బౌలర్గా వచ్చేసిన హార్దిక్ పాండ్యా, శివం దుబేని యూజ్ చేసుకుంటారు. హార్దిక్ పాండ్యా ఒకవేళ రన్స్ ఇస్తే శివం దుబే వేస్తాడు, శివం దుబే రన్స్ ఇస్తే హార్దిక్ పాండ్యా కవర్ చేసుకొస్తారు. కాబట్టి వాళ్ళిద్దరు కలిపి ఒక 2 ఓవర్లు, వాళ్ళిద్దరు ఎవరు బెస్ట్ బౌలింగ్ చేస్తే వాళ్ళనైతే 4 ఓవర్లు కంటిన్యూషన్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ కొన్ని కొన్నిసార్లు స్పిన్నర్ కూడా సరిగ్గా లేకపోతే శివమ్ దుబే, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా 4 4 ఓవర్లు, 8 ఓవర్లు వేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒక మంచి ఆల్రౌండర్స్ ఉండడం వల్ల ఇదే ఉపయోగం. ఇదే ఉపయోగం కాబట్టి మరి చూద్దాం. మరి ఈరోజు మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మొదటి మ్యాచ్ వచ్చేసి పాకిస్తాన్తో. యాక్చువల్గా ఎవరైతే హోస్ట్ చేస్తారో వాళ్ళే మొదటి మ్యాచ్ ఆడతారు. కాబట్టి ఇక్కడ విచిత్రంగా మొదటి మ్యాచ్ పాకిస్తాన్ అయితే ఆడుతుంది. మరి చూద్దాం. మరి ప్రస్తుతానికైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి మ్యాచ్లు. ఎందుకంటే రోజుకు వచ్చేసి 3 మ్యాచ్లు, 2 మ్యాచ్లు, కొన్నిసార్లు ఒక మ్యాచ్ అయితే జరిగే అవకాశం ఉంది. మ్యాక్సిమం అయితే 2 మ్యాచ్లు అయితే జరుగుతూ ఉంటాయి. మరి ఈ T20 world cup ఎందుకంటే 20 టీములు ఉన్నాయి. 4 గ్రూపులు, 4 గ్రూపులు ఒక్కొక్క టీంలో 5-5 టీములు ఉన్నాయి. కాబట్టి ఇన్ని టీములు ఉన్నాయి కాబట్టి రోజుకు వచ్చేసి ఎక్కువ మ్యాచ్లు అయితే జరపడానికి అయితే ప్రయత్నిస్తుంది ఐసీసీ. ప్రతిరోజు అయితే చూద్దాం, చూసి వాటి గురించి మనం మాట్లాడుకుందాం. T20 world cup India గెలుస్తుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నాకైతే ఉంది ఈ టీం తోటి మనం ఇండియా వరల్డ్ కప్ గెలుస్తుందని అయితే నాకైతే భరోసా ఉంది. ఎందుకంటే టీం చాలా సాలిడ్గా కనిపిస్తుంది. ఎందుకంటే అటాకింగ్ మోడ్లో ఉన్నాం, బౌలింగ్ డిపార్ట్మెంట్లో అన్నింటిలో మనం అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాం. కాబట్టి మనం ఈ మ్యాచ్లు గెలిచే అవకాశం 99% మనం గెలుస్తామని నాకైతే ఉంది. మరి మీరేమనుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.